అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెన్నూరి సుదర్శన్ గారు రచించినటువంటి అమ్మమ్మ తాతయ్య అనే కథను విందామా? నానా, హిమ అమ్మమ్మ తాతయ్య అంటూ జ్వరంలో కలవరిస్తుంది. నాకు భయంగా ఉంది, ఒక్కసారి రా నాన్నా అంటూ తన కూతురు రవళిక నుండి ఫోన్ చేసేసరికి అప్రయత్నంగా కాశీనాథం కళ్ళు చెమ్మగిల్లాయి. గత మాసం వియ్యంకులిద్దరూ హిమజను చూడడానికి వేసవి సెలవుల్లో వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన కాశీనాథం కళ్ళల్లో కదలాడసాగింది. హిమజ కాశీనాథం మనవరాలు. ముద్దుగా ఇంట్లో హిమ అని పిలుచుకుంటారు. యూకేజీ పూర్తయింది. ఫస్ట్ క్లాస్లో చేరబోతుంది. తాతయ్య అంటే ఏ తాతయ్య అని మళ్ళీ మళ్ళీ అడిగే అవసరం రాకుండా కాశీనాథంను అమ్మమ్మ తాతయ్య, అతడి వియ్యంకుడు నాగభూషణాన్ని నాయనమ్మ తాతయ్య అని పిలుస్తుంది హిమజ. అవాళ కాశీనాథం బావగారు మనం ఈరోజు హిమజను జూ పార్కుకు చూపిద్దాం అంటూ ప్రపోజల్ పెట్టాడు. ఆ ఎందుకులే బావగారు, చిన్నపిల్ల అదేం తిరిగి చూస్తుంది, పైగా డబ్బు దండగా అంటూ ఆదిలోనే హంసపాదు నాటాడు నాగభూషణం. కాశీనాథం చిరునవ్వు నవ్వాడు. పర్లేదు మేం వెళ్తాం అన్నట్లుగా. హిమజ దూరంగా కూర్చొని కాశీనాథం గీచి చూపించిన బొమ్మను కాపీ చేస్తుంది. కాశీనాథం హిమజ వద్దకు వెళ్ళి హిమజ గీచిన బొమ్మను చూసి మెచ్చుకున్నాడు. షేక్ హ్యాండ్ ఇచ్చాడు. హిమజ సిగ్గు మొగ్గయింది. జూకు వెళ్దాం పదరా అంటూ హిమజ చెయ్యి పట్టుకొని లేచాడు. నాగభూషణం విసుక్కుంటూ వారిని అనుసరించాడు. ముగ్గురు కలిసి బస్సులో బయలుదేరారు. పక్క సీట్లో కూర్చున్న ఆ అమ్మాయి ఉన్న పలంగా ఏడుస్తుంది. నాగభూషణం వెధవసంత అంటూ ఆ అమ్మాయి వంక గుడ్లురిమి చూడసాగాడు. కాశీనాథం ఆరా తీశాడు. నా పర్సు ఎవరో కొట్టేశారు తాతయ్య, బస్సు ఛార్జీలు లేవు అంటూ భయపడుతూ చెప్పింది. భయపడకమ్మా, ఎక్కడికి వెళ్ళాలి అంటూ ఓదార్పుగా అడుగుతూ కొన్ని డబ్బులు ఇచ్చాడు కాశీనాథం. అంతా నాటకం బావగారు, డబ్బులాగే యత్నం, మీరివ్వకండి అంటూ నాగభూషణం చేతితో సైగలు చేశాడు. పోనీలే అన్నట్లుగా కాశీనాథం మేము అతడికి పిచ్చిమాలోకంలా గోచరించింది. నుదురు సతారంగా నొక్కుకుంటూ బస్సు కిటికీలో నుండి బయటికి చూడసాగాడు నాగభూషణం. హిమజను మధ్య మధ్యలో ఎత్తుకుంటూ జూ అంతా కలయ తిరిగాడు కాశీనాథం. నెమళ్ళు, కోతులు, జింక పిల్లల్ని చూస్తూ అదే ఆమె పొందిన ఆనందంలో కాశీనాథం అలసట మర్చిపోయాడు. ఇంకా ఆ రోజు నుంచి హిమజ కాశీనాథానికి మరింత మాలిమి అయింది. నిద్దట్లో సైతం పైన చెయ్యి వేసి పడుకునేది. ఉన్న 10 రోజులు 10 క్షణాలైనా వదిలిపెట్టేది కాదు. బస్సులో సంఘటన పదే పదే గుర్తుకు వచ్చేది. వేసవి డ్యాన్స్ కోచింగ్ క్లాసులో దిగపెట్టాలన్నా అమ్మమ్మ తాతయ్య తోడు రావాలనేది. నాయనమ్మ తాతయ్య వద్దు అంటూ మారం చేసేది. నాగభూషణం గుర్రుగా చూసేవాడు. కాశీనాథం సర్ది చెప్పేవాడు. రవళిక ఆశ్చర్యపోయేది. ఇంటికి తిరిగి వచ్చిన 2 రోజులే రవళిక నుండి ఫోన్ రావటం కాశీనాథాన్ని కలవరపరిచింది. వెంటనే రెక్కలు కట్టుకొని హిమజ ముందు వాలాడు. కాశీనాథాన్ని చూడగానే అమ్మమ్మ తాతయ్య అంటూ వాటేసుకుంది హిమజ. జ్వరం కాస్త తుర్రున పారిపోయినట్లు. నా పిచ్చి తల్లి అంటూ హిమజ బుగ్గలపై ముద్దుల వర్షం కురిపించాడు కాశీనాథం. హిమజ మళ్ళీ బస్సులో జరిగిన సంఘటన చెప్పసాగింది ఎదురుగా నాగభూషణం లేడనే ధైర్యంతో. ఆ రోజు బస్సు నుండి మనం దిగుతుంటే ఆ అమ్మాయి పర్సు నాయనమ్మ తాతయ్యకు దొరికింది. నేను చూసా. దొరికితే తిరిగి ఇచ్చేయాలి కదా అమ్మమ్మ తాతయ్య. అందుకే నాయనమ్మ తాతయ్య కచ్చి నువ్వు ఇక్కడే ఉండిపో, నన్ను వదిలిపెట్టి పోవద్దు అంటూ కన్నీళ్లు పెట్టుకోసాగింది. రవళిక కొయ్యబారిపోయింది. చిన్నపిల్లల ముందు తప్పు చెయ్యొద్దమ్మా, పసి మనసుపై పడిన ముద్రను తుడిచివేయడం చాలా కష్టం. పిల్లల ముందు మన ప్రవర్తన ఆదర్శప్రాయంగా ఉండాలి అంటూ రవళికకు జాగ్రత్తలు చెప్పసాగాడు. తాను మాత్రం చూశాడనుకున్న పర్సు విషయము హిమజ సైతం పసిగట్టిందన్న వాస్తవము కాశీనాథాన్ని కలవరపరిచింది. ఇంతలో నాగభూషణం దగ్గర నుండి ఫోన్. హిమజ ఎలా ఉందంటూ వాకప్ చేస్తున్నాడు. హిమజ ముందు మాట్లాడడం బాగుండదని వేరే గదిలోకి వెళ్ళాడు కాశీనాథం. బావగారు నమస్కారం. ఆ రోజు బస్సులో మీ కాలు కింద పడిన పర్సును మీరే తీసుకున్నారని హిమజ అపోహ పడింది. నిద్దట్లో బస్సులో పర్సు, బస్సులో పర్సు, బస్సులో పర్సు అంటూ కలవరిస్తుంది. పర్సు మీరు తీయలేదనే కాకతాళీయంగా అది మీ కాలు కింద పడిందని దాన్ని తీసి తిరిగి ఆ అమ్మాయికి ఇచ్చామని సర్ది చెప్పాను. హిమజ కోలుకుంటుంది అంటూ లాజిక్ చెప్తుంటే చటుక్కున ఫోన్ కట్ చేశాడు నాగభూషణం. నాగభూషణం ముఖకవళికలను అంచనా వేస్తూ ఇప్పుడు హిమజకు నిజం చెప్పాలా వద్దా అనే సందిగ్ధంలో పడ్డాడు కాశీనాథం. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Bujjamma Kathalu. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.